చెప్పండి.
మడివి నెహ్రూ, ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ JAC కేంద్ర సభ్యుణ్ణి. నూతనంగా ఆంధ్రప్రదేశ్లో ఏర్పడ్డ ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తూనే, ఈ రాష్ట్రంలో ఈ ఎలక్షన్లలో ఏదైతే కూటమి హామీలు ఇచ్చిన మేరకు ప్రతి ఒక్క పనిని కూడా మొదలు పెడుతూ ఆ హామీలు నెరవేర్చే పనిని వేగవంతం చేస్తూ ముందుకొస్తుంది. రాజధాని విషయంలో, DSC విషయంలో, పోలవరం విషయంలో, పెన్షన్ల విషయంలో ఇప్పటికే ప్రభుత్వం ప్రతి అడుగు ముందుకేస్తూ వెళ్తుంది. అలాగే మేము ప్రభుత్వానికి ప్రత్యేకంగా గుర్తు చేయదలిచాము, ఆదివాసీలకు కూడా ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసీలకు చెందాల్సిన ఉద్యోగాలు ఆదివాసీలకే కేటాయించే జీవో ఏదైతే ఉందో అది సుప్రీంకోర్టులో కొట్టివేయబడిన తర్వాత ఈ ఎలక్షన్ల ముందు చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా మాకు హామీ ఇచ్చారు. నేను అధికారంలోకి వచ్చాక 3 జీవోని పునరుద్ధరించడం కానీ, దానికి బదులు ఇంకో జీవోని తీసుకొచ్చి మీ ఉద్యోగాలు మీకు దక్కేటట్టు నేను చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, కూటమికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి మేము ఒకటే విన్నవిస్తున్నాం. ఏదైతే మీరు హామీ ఇచ్చారో హామీని నెరవేర్చుకోవడానికి ఇది ఒక మంచి సందర్భం. ఆదివాసీలే కదని చిన్న చూపు మాత్రం చూడకండి. ఎలాగైతే ప్రతి హామీని నెరవేర్చడంలో మీరు ముందుకెళ్తున్నారో ఆదివాసీలకు ఇచ్చిన హామీని కూడా నెరవేర్చండి. ఇప్పుడు ఈ DSC నోటిఫికేషన్లో మా ఆదివాసీ ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న 2024 ఉద్యోగాలు గనక ఇదే జనరల్ DSCలో గనక మీరు నోటిఫై చేసి ఈ ఉద్యోగాల్ని గనక ఇస్తే ఆదివాసీ ప్రాంతంలో 2024 ఉద్యోగాలు ఆదివాసీలకు దక్కాల్సినవి మాకు దక్కకుండా పోతాయి. ఈ దోపిడీ అరికట్టే అవకాశం మీరు హామీ ఇచ్చిన మీ హామీని నెరవేర్చుకునే అవకాశం ఇది. కాబట్టి వెంటనే ఈ రేపు ఏదైతే నోటిఫికేషన్ వెలువడుతుందో ఈ నోటిఫికేషన్లు ఈ 2024 పోస్టులని పక్కకు ఉంచి నోటిఫికేషన్ ఇస్తారా, లేదా సబ్ నోటిఫికేషన్ ఇస్తారా, లేదా ఈ నోటిఫికేషన్తో పాటు ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసీల ఉద్యోగాలు ఆదివాసీలకే దక్కేటట్టు ప్రత్యేకమైన చట్టాన్ని కానీ రెగ్యులేషన్ కానీ తీసుకొచ్చి నోటిఫికేషన్ ఇస్తారా? ప్రభుత్వమే తేల్చుకోవాలి. కానీ మీ హామీ నెరవేర్చుకోవాలి, మాకు న్యాయం జరగాలనేది ఆదివాసీ JACగా మేము డిమాండ్ చేస్తున్నాం.
జై ఆదివాసీ.
జై ఆదివాసీ.